నమస్కారం, JPNEWS కి స్వాగతం.
నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం 2019 ఎలక్షన్స్ పోటాపోటీగా ప్రచారాలు సాగుతున్నాయి. ఒక పక్క టీడీపీ, మరొక పక్క వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రజలతో ప్రచారాలతో బాగా నిమగ్నమై ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, నాయకులు వెంకటగిరిలోని చుట్టుపక్కల పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి తెలుసుకుని వాళ్లకు పూర్తిగా అర్థమయ్యేలా మీకు మేము ఉన్నాము అంటూ మన వెంకటగిరిని కాపాడుకుందామంటూ ప్రజలకు అర్థమయ్యేలా తెలుపుకుంటున్నారు. వాళ్లకు ధైర్యం చెప్పుతున్నారు. ఇన్ని సంవత్సరాలు బయటికి రాని రాజులు ఈ రోజు బయటికి వచ్చి ప్రజలకు అన్ని అర్థమయ్యేలా చెప్పుతున్నారు అంటే ఒక్కసారి ఆలోచనలో పడ్డారు ప్రజలు. రాజులను కూడా లెక్క చేయకుండా వాళ్ళకే ప్రత్యర్థులుగా నిలబడ్డారు. ఏంటి, డబ్బుందనా లేక చంద్రబాబు నాయుడు మీద నమ్మకమా అని ప్రజల్లోని మాటలు. వెంకటగిరికి జాతర పెట్టింది పేరు. ఆ జాతరను కూడా రాను రాను దిగజారుస్తూ నియమాలు నిబంధనలు లేకుండా ఆచారాలను పక్కన పెట్టి భ్రష్టు పట్టిస్తూ గ్రామ దేవతగా వెంకటగిరి వాళ్ళు కొలిచే ఆరాధ్య దైవంగా ఉన్న పోలేరమ్మ ఈసారి మళ్ళీ అదే ప్రభుత్వం వస్తే ఇది ఎంతవరకు దారి తీస్తుందో తెలియడం లేదు అని ప్రజల్లోని అభిప్రాయాలు. ఈసారి అయినా రాజాల మీద నమ్మకం పెట్టుకుని గుర్తు మారిస్తే ఎలా ఉంటుంది? ఒక్క ఛాన్స్ ఇస్తే మనదేం పోతుంది, మన ఊరిని మనం కాపాడుకుందాం అని అంటున్నారు ప్రజలు. ఆలోచించండి, ఆచరణలో పెట్టండి.
మీకేం ఇబ్బంది లేదు, మేము ఉన్నాము. మీకు మా వీలైనంత సహాయం మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మేము నిలబడి మీకు గతంలో కాకుండా ఇంకా మీకు అండగా నిలుస్తాం.